Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి మండలం గట్టుపల్లి గ్రామ సచివాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా గట్టుపల్లి గ్రామ సచివాలయంలో సర్పంచ్ కాకాని ప్రశాంతి ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆమె గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నేను సర్పంచ్గా పనిచేస్తున్నాను అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యమే అని ఆమె అన్నారు. అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో స్థానికులు మహదేవ, సురేష్, పంచాయతీ కార్యదర్శి నాగరాజు, గ్రామ సచివాలయ సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
మూడవ జయంతి సందర్భంగా గట్టుపల్లి గ్రామ సచివాలయానికి చేసిన సర్పంచ్ గారికి, సచివాలయ సిబ్బందికి, గ్రామస్తులకు.
ఈ పది మందిలో ఉండేది కాదు. కనీసము గట్టుపల్లి జనాభా ఎంత, ఇక్కడ ఉండే జనం ఎంత, కొన్ని ఇన్ఫర్మేషన్ లేదా? ఉంది ఇన్ఫర్మేషన్. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీద అతను పోరాటం చేసి విజయం సాధించి ఆ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని మనకు అందించారు. ఇదే కదా విషయం. మరి ఆ విషయం ఆలోచన చేసి ఎంతగానో యుద్ధం యుద్ధ ప్రాతిపదికంగా అతను చేసినటువంటి కృషి ఫలితంగానే ఈరోజు మనం స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాము. నాలుగు సార్లు మనం గ్రామ పంచాయతీలో గ్రామ సభలు జరుపుకుంటాము. ఈ గ్రామ సభల సందర్భంగా ఈ యొక్క గ్రామ పంచాయతీ సంవత్సరంలో నాలుగు సార్లు గ్రామ సభ జరుపుకుంటాము. మొట్టమొదటిగా జనవరిలో ఒకసారి జరుపుకుంటాము. ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి సందర్భంగా జరుపుకుంటాము. జూలైలో జరుపుకుంటాము. గాంధీ ఎందుకు జరుపుకుంటామంటే కృతజ్ఞత. ఈరోజు ఆ కృతజ్ఞత అనేది ఎంతమందిలో ఉన్నది అనేది మనం ప్రశ్నించుకోవాలి. కృతజ్ఞత ఉంటే ఈరోజు జనం ఇంత పలచగా ఉండేవాళ్ళు కాదు. చిన్న.
అయితే ఈ గ్రామ సభకు విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.